ఇప్పుడు ప్రస్తుతం మనతో పాటు మరొక శాస్త్రవేత్త డాక్టర్ జి పద్మజ ఉన్నారు. ఆమె విత్తన శుద్ధికి సంబంధించిన విశేషాలను వివరిస్తారు. ఆమెతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మేడం నమస్తే. యాక్చువల్గా విత్తన శుద్ధికి సంబంధించినంత వరకు ఎటువంటి పద్ధతులు పాటించాలి?
మనం ఇప్పుడు ఏంటి రైతులు వానాకాలం పంట పండించుకోవడానికి సన్నద్ధమవుతున్నారు. ముఖ్యంగా మన తెలంగాణలో వరి, పత్తి, మొక్కజొన్న, అపరాలు, కందులు, పెసర్లు, మినుములు, మిర్చి మరియు పసుపు పంటలను ఎక్కువగా సాగు చేస్తున్నారు. అలాంటి పంటలను అంటే ఇప్పుడు వానాకాలంలో సిద్ధమవుతున్నారు కావున వాటిలో మనకి విత్తనం ద్వారా మరియు నేల ద్వారా కొన్ని రకాల తెగుళ్ళు ఆశిస్తాయి. అలా ఆశించడం వల్ల మొలక శాతం తగ్గిపోయి దిగుబడులు అనేవి గణనీయంగా తగ్గిపోవడం అనేది గమనిస్తున్నాం. మనం రసాయనిక పద్ధతుల ద్వారా అయితేనేమో ఇప్పుడు మార్కెట్లో లభ్యమవుతున్న శిలీంద్ర నాశనులను ఉపయోగించి విత్తన శుద్ధి చేసుకోవచ్చు. అదే సేంద్రియ పద్ధతి అని అనుకున్నప్పుడు మనము ఎక్కువగా నేల ద్వారా సంక్రమించే తెగుళ్ళకి ఈ సేంద్రియ పద్ధతి ద్వారా మనము కొన్ని రకాల జీవ నియంత్రణ శిలీంద్ర నాశనులను అనేవి సిఫారసు చేయడం జరుగుతుంది. వాటిలో మనకి ట్రైకోడర్మా, సూడోమోనాస్ కానీ ఏంటిది లేదా అంటే మనం కొన్ని పచ్చిరొట్ట ఎరువులను కూడా ఏంటిది దుక్కిలో దున్నుకున్నట్లయితే వాటి ద్వారా కూడా భూమి ద్వారా ఆశించే శిలీంధ్రాలను కూడా నివారించుకోవచ్చు.
సో అంటే ఎక్కువగా విత్తన శుద్ధి విషయంలో రైతులు ఎటువంటి పద్ధతులు పాటించాలి?
మనం ఇప్పుడు అంటే ఒక క్రాప్ లాగా చూసుకున్నట్లయితే మనం పండించే పంటను బట్టి ఉదాహరణకి మనం ఇప్పుడు వరిలో విత్తన శుద్ధి చేసుకోవాలనుకుంటే మనకి వరిలో ఎక్కువగా నేల ద్వారా మరియు విత్తనం ద్వారా సంక్రమించే తెగుళ్ళను చూసినట్లయితే అగ్గి తెగులు, మానిపండు తెగులు, అదేవిధంగా కాండం కుళ్ళు తెగుళ్ళు, పొట్టకుళ్ళు, ఇవన్నీ ఏంటంటే మనకి విత్తనం ద్వారా మరియు నేల ద్వారా సంక్రమిస్తాయి. అయితే వీటిలో మనం విత్తన శుద్ధి చేసుకోవడానికి రెండు రకాలు, తడి పద్ధతి లేదా పొడి పద్ధతి అంటాం. ఇప్పుడు పొడి పద్ధతిలో అయితే మనము నార్మల్లలో మెట్ట నార్మల్లలో విత్తుకోవడానికి అయితే 3 గ్రాముల కార్బన్డజిమ్ను మనం కిలో విత్తనానికి పట్టించి మనం ఏంటి నీటిలో కరగబెట్టుకొని విత్తనానికి పట్టించాలి. పట్టించి ఆరబెట్టుకొని విత్తుకోవాలి. అదే మనం తడి పద్ధతిలో విత్తన శుద్ధి చేసుకోవడానికి అయితే 1 గ్రాము కార్బన్డజిమ్ని తీసుకొని 1 లీటర్ నీటిలో కలుపుకొని తర్వాత వాటిలో 24 గంటల పాటు ఆ ద్రావణంలో విత్తనాన్ని నానబెట్టాలి. ఆ తర్వాత మండకట్టి వాటిని నార్మల్లో ఎదచల్లుకోవాలి. ఇది తడి పద్ధతి మరియు పొడి పద్ధతి వరిలో.
వరిలో. ఓకే.
ఇంకా మనకి మిరపలో చూసినట్లయితే మనము మిరపలో కాండం తెగుళ్ళు కానీ, ఎండు తెగుళ్ళు మరియు అదేవిధంగా రసం పీల్చే పురుగులు ఎక్కువగా బెడద ఎక్కువగా ఉంటుంది. కాబట్టి వాటి నివారణకి గాను మనము ట్రైసోడియం ఆర్థోఫాస్ఫేట్ అనే ద్రావణంలో మనం విత్తనాలను నానబెట్టి తర్వాత వాటిని ఒక 20 నిమిషాలు నానబెట్టాలి. ఆ తర్వాత వాటిని నీడలో ఆరబెట్టుకొని ఆ తర్వాత మనము ట్రైకోడర్మా 10 గ్రాముల ట్రైకోడర్మా విడితో కానీ ఏంటి విత్తన శుద్ధి చేసుకొని తర్వాత విత్తుకున్నట్లయితే ఎండు తెగుళ్ళను మరియు అదేవిధంగా మొదటగా విత్తిన తొలి దశలో ఆశించే రసం పీల్చే పురుగుల బారి నుంచి కాపాడుకోవచ్చు.
సో అంటే ఇప్పుడు యాక్చువల్గా పత్తి, మిరప ఈ రెండిటికి సంబంధించినంత వరకు సాగు దశలోనే, అంటే విత్తనం నాటే దశలోనే చాలా తెగుళ్ళు ఆశిస్తున్న పరిస్థితి, వీటి నుంచి రక్షించుకోవాలంటే ఏం చేయాలి?
ఇప్పుడు మనకి పత్తి మరియు మిరప ఇలాంటి పంటలకి మొదట దశలో అంటే విత్తిన 20 నుంచి 30 రోజుల పంట దశలో ఎక్కువగా మనకి రసం పీల్చే పురుగుల ఏంటి బారిన పడే అవకాశం ఉంటుంది. అదేవిధంగా తొలి దశలో ఆశించే కాండం కుళ్ళు తెగుళ్ళు కానీ, ఎండు తెగుళ్ళు ఇలాంటి వాటి బారిన ఎక్కువ పడతాయి. అంటే ఇవేంటంటే మనకి నేల ద్వారా సంక్రమించే తెగుళ్ళు. సో ఆ తెగుళ్ళ బారిన పడకుండా మనం కాపాడుకోవాలి అని అంటే విత్తన శుద్ధి అనేది కంపల్సరీగా పాటించాలి. ఈ విత్తన శుద్ధికి గాను మనం ఇందాక చెప్పినట్లు పురుగు మందులు, రసాయనిక మందులు ఏవైతే ఉన్నాయో వాటితో విత్తన శుద్ధి చేసుకోవాలి. అదేవిధంగా జీవ నియంత్రణ నాశనులు అంటారు, అదే మనకి మార్కెట్లో లభ్యమవుతున్నాయి. ట్రైకోడర్మాతో కానీ సూడోమోనాస్తో కానీ విత్తన శుద్ధి చేసుకున్నట్లయితే మనము విత్తిన 20 నుంచి 25 రోజుల పాటు ఆశించే ఏవైతే కీటకాలు, రసం పీల్చే పురుగులు కానీ నేల ద్వారా సంక్రమించే తెగుళ్ళ బారి నుంచి కాపాడుకోవచ్చండి.
విత్తన శుద్ధి ద్వారా విత్తనాల్ని శుద్ధి చేస్తూనే నేలలో ఎక్కడైతే రైతు విత్తుతారో ఆ సాగు చేసే క్రమంలో ఆ నేలలో ఉన్న శిలీంధ్రాలు కలిగజేసే తెగుల నుంచి రక్షించుకోవడమే కాకుండా విత్తనాల తర్వాత మొక్కల పెరుగుదల, తర్వాత అభివృద్ధికి సంబంధించినంత వరకు పూర్తి స్థాయిలో రైతులకు ఉపయోగకరంగా ఉంటుందని డాక్టర్ పద్మజ చెప్తున్నారు.